Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మెంతి టమాటా కర్రీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. చేసుకోవడం అయితే చాలా ఈజీ అండి. టమాటాలు అండి ఇవి. టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ అండి. ఇవన్నీ మంచిగా కడిగి కట్ చేసి పెట్టేసుకోవాలండి. మెంతి ఆకండి ఇది. మెంతి ఒక్కొక్క ఆకు అయితే తెంపేసుకోవాలండి. ఒక్కొక్క ఆకు తెంపుకొని మంచిగా రెండు మూడు సార్లు కడిగి పెట్టేసుకోవాలండి. ఈ మెంతిని అయితే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. అన్నంలో అయినా చపాతీలో అయినా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మెంతాకు టమాటా కర్రీ అన్నీ మంచిగా కడిగిన తర్వాత ఇలా కట్ చేసి పెట్టేసుకోవాలండి. టమాటాలు అయితే హాఫ్ కేజీ, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు కడిగి పెట్టుకోవాలండి. కరివేపాకు కడిగి పెట్టేసుకోవాలి. మెంతాకు అన్నీ తెంపుకున్న తర్వాత మూడు నాలుగు సార్లు మంచిగా కడగాలండి. ఆకుని, మెంతాకుని కడిగి గిన్నెలోకి అయితే పెట్టేసుకోవాలండి. ఆకుకూరలు ఏవైనా సరే అండి, కడుగుడు అయితే నీట్గా కడిగి పెట్టుకోవాలండి. ఇలా మంచిగా కడుక్కున్న తర్వాత గిన్నెలో అయితే పెట్టేసుకోవాలి. మొత్తం ఆకును తీసి గిన్నెలో పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. వేడైన తర్వాత నూనె వేసుకోవాలండి. వేసుకొని జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇవి గోలిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవైతే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. మెంతాకు వేసుకోవాలండి. మెంతాకు వేసుకొని కలుపుకోవాలి. మెంతాకు అయితే ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాలండి. మంచిగా ఫ్రై అయితేనే టమాటా కర్రీ చేదు అనేది ఉండదు. లేకపోతే చేదు ఉంటుందండి, చేదుగా ఉంటుంది సరిగా ఫ్రై కాకపోతే. ఎక్కువసేపే ఫ్రై చేసుకోవాలండి ఈ మెంతాకునైతే. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని మళ్ళీ ఒకసారి మూత తీసేసి ఒకసారి కలిపేసుకోవాలండి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత టమాటాలు అయితే వేసుకోవాలి. టమాటాలు వేసుకొని కలిపేసుకోవాలండి. ఇలా ఫ్రై కావాలండి. అయిన తర్వాత టమాటాలు వేసేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలండి ఈ టమాటాలని. టమాటాలల్లో ఉండే ఈ వాటరు పోయేంత వరకు ఉడికించుకోవాలండి. మూత పెడుతూ తీస్తూ మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. స్టవ్ను అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఇలా మూత పెడితే టమాటాలు అనేటివి త్వరగా మగ్గిపోతాయండి. ఇలా చేసుకుంటే మెంతి టమాటా కర్రీ చేదు అనేది అస్సలు ఉండదండి.
మెంతి ఆకు వేసినప్పుడే కొత్తిమీర కూడా ఒక కట్ట కట్ చేసి కడిగి వేసేసుకోవాలండి. ఇలా మంచిగా ఉడికించుకోవాలండి. దగ్గరికి వచ్చేంత వరకు ఇలానే మూత పెడుతూ తీస్తూ ఉడికించుకోవాలండి. మాడిపోకుండా చూసుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత కారప్పొడి అయితే వేసేసుకోవాలండి. ఉప్పు వేసుకోవాలి. ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు కారం ఉప్పు అనేది వేసేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఉప్పు కారం సరిపోయిందా లేదా ఒకసారి టేస్ట్ చేయాలండి. ఏదన్నా తక్కువ అనిపిస్తే ఉప్పు కానీ కారం కానీ వేసుకొని కలుపుకోవాలి. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకోవాలండి. మెత్తగా కావాలండి, వాటరు ఏమాత్రము ఉండకూడదు. దగ్గరికి వస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకోవాలండి. పెట్టుకొని రెండు నిమిషాల తర్వాత మూత తీసేసి ధనియాల పౌడరు వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. ఇంతేనండి మెంతి టమాటా కర్రీ. చూసారా అండి ఎంత ఈజీగా ఉందో? చాలా ఈజీ అండి చేసుకోవడము. ఒకసారి ఇలా చేసుకొని చూసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. చేసుకోవడం అయితే చాలా సింపుల్ అండి. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. తీసి వేరే గిన్నెలోకి పెట్టేసుకోవాలి. అన్నంలో అయినా చపాతీలో అయినా సూపర్ టేస్ట్గా ఉంటుందండి మెంతి టమాటా కర్రీ. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు నా ఛానల్కి సపోర్ట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.